సో ఒకసారి మాట్లాడదాం. అమ్మా, మీరు ఎక్కడ? మీరు ఇక్కడేనా? మీది కోడలేనా?
కోడలు బిడ్డ, కోడలు ఆమె వచ్చి ఈడ నేను ఆడ కుక్క వండితన కూర్చున్నా నాన్న, కుక్క వండితన కూర్చున్నా.
లైట్ లైట్.
ఆమె వచ్చింది, మా కోడలు బట్టలు ఉతుకుతున్నది. మల్లమ్మ ఇక్కడ రా అన్నది. నా కోడల పేరు మల్లమ్మ. రా అంటే నేనేమన్నా, నిన్ను పిలుస్తున్నా బుజ్జి, నువ్వు బయటికి రా, ఏందో చెప్పు అంటానంటే, సునీత నీ చెంపకెట్టేస్తా, మా పిల్ల పేరు చెప్తున్నావు, ఏంది పెట్టినవో నువ్వే దేపోవే, మా పిల్ల బయటకు వస్తుంది అంటాను అన్న.
ఓకే, మీరు అన్నారు.
నేను ఉండే సార్, నేను అన్నా, నేను బయట కూర్చున్నా, మా పిల్లని కూడా బయటికి రా, ఆమె ఏడబెట్టిందో తేని. మన ఇల్లు పోలీసు వాళ్ళు ఇది ఇంత పబ్లిక్ చాలా వచ్చిర్రు సార్. ఆ పబ్లిక్ అంతా దేలాడుకోండి, మాకు ధైర్యం ఉండదు, మేము దోయలేము, మాకు తెలియదు.
ఓకే ఓకే.
దోసుకొని దోసుకొని మమ్మల్ని పట్టుకపోయినా బాధ లేదు, మా తానైతే గవ్వంతా వస్తలేదు, చూడిపోండి అంటే చెప్పిన సార్.
ఇదంతా పోలీసు వాళ్ళ సమక్షంలో జరిగింది. పోలీసు వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఉన్నారు సార్, ఉన్నారు, నేను కూడా ఉన్నా.
వీళ్ళు ఎంతకాలం నుంచి తెలుసు భీమయ్య గాని సునీత గాని మీకు?
మా కండ్ల ముందర పుట్టిండ్రు సార్, వాళ్ళ కండ్ల ముందర పుట్టిండ్రు. భీమాయ దొంగ. ఆమె మా ఇంట్లో కూడా సబ్బులు ఉంటే సబ్బులు ఎత్తుకపోయేది, నువ్వు గిన్నెలు ఉంటే గిన్నెలు ఎత్తుకపోయింది, అన్నీ ఎత్తుకపోయింది, అన్నీ ఎత్తుకపోయింది. మేము అది దొంగ అంటానని ఇక కూలి పోయిన ఏం దొంగతనం చేసుకునేది సార్. నేను అయితే 15 ఏళ్ళు అయ్యే నేను కూలి పోక ఇంటికాడనే ఉంటాను.
వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే ఈ దగ్గర దగ్గర ఇల్లు అయితే కొంచెం ఫ్రెండ్షిప్ ఉండే, కాకపోతే ఎగ్జాక్ట్గా ఇది ఇల్లు వాళ్ళది. ఇల్లు ఇదేనా? ఇది ఇదే హౌస్. ఇక్కడ మనం సునీత వాళ్ళు ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, అరెస్ట్ అయిన మహిళ ఎవరైతే ఉన్నారో సునీత వాళ్ళ ఇల్లు ఇది. సో ఒకసారి మనం వాళ్ళ ఎదురింటి వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. అసలు ఏం చెప్తారు ఏంటి అనేది కూడా.